పామాయిల్ మొక్కలు నాటిన 18 నెలల తర్వాత పుష్పించడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన పుష్పాలను కానివ్వండి, చిన్న చిన్న గెలలను కానివ్వండి, 3 సంవత్సరాలు వచ్చేంత వరకు పరికరాలను ఉపయోగించి ఎప్పటికప్పుడు తీయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా తీయడాన్ని Ablation అని అంటారు. పుష్పాలు మరియు గెలలు వెలువడిన వెంటనే ఈ విధంగా ఎప్పటికప్పుడు మొక్క మొదలు భాగానికి కానివ్వండి, మట్ట భాగానికి కానివ్వండి, ఎలాంటి హాని జరగకుండా చాలా జాగ్రత్తగా తీసినట్లయితే 3 సంవత్సరాల తరువాత మనకు వచ్చే గెల సైజు అనేది ఎక్కువగా పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు ఈ విధంగా Ablation చేసినట్లయితే పామాయిల్ తోటలో అధిక దిగుబడి పొందవచ్చును.